శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ టి రామానందం గారి రచన నీతి పరులు మరియు ఇంకొక కథ అర్థం లేని అనుమానాలు, ఈ రెండు కథలు చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రీ టి రామానందం గారి రచన నీతి పరులు. పూర్వం శ్రీరంగపట్టణంలో ముత్యాల శెట్టి అనే రత్నవర్తకుడు ఉండేవాడు. ఆయన గొప్ప ధనికుడు, సముద్ర వ్యాపారం కూడా చేసేవాడు. ఒకనాడు ముత్యాల శెట్టి వద్దకు రామచంద్రుడు అనే ఆంధ్రదేశపు ధనికుడు వచ్చాడు. ముత్యాల శెట్టి వద్ద ఉండే మేలి రత్నాలన్నీ చూశాడు. వాటిలో ఒక రత్నం రామచంద్రుడికి బాగా నచ్చింది. దాని వెల ఎంత అని అడిగితే ముత్యాల శెట్టి నాలుగు వేల వరహాలని చెప్పాడు. రామచంద్రుడి వద్ద మూడు వేల వరహాలే ఉన్నాయి. అయినా ఆ రత్నాన్ని వదలటానికి మనసు ఒప్పక ఆయన ముత్యాల శెట్టితో, శెట్టిగారు, ప్రస్తుతం నా దగ్గర ఉండే మూడు వేల వరహాలు ఇస్తాను, రత్నం నాకివ్వండి, నేను ఇంటికి వెళ్ళి మిగతా వెయ్యి వరహాలు పంపుతాను అన్నాడు. రామచంద్రుడు కులీనుడు, నిజాయితీ గలవాడు అన్న సంగతి కనిపెట్టి ముత్యాల శెట్టి, అలాగే చెయ్యండి, మీరివ్వవలసిన మొత్తం మీ పేర ఖాతా పుస్తకంలో గుర్తుగా పద్దువేసి ఉంచుతాను అన్నాడు. రామచంద్రుడు పరమానందంతో రత్నాన్ని తీసుకుని స్వదేశానికి తిరిగి వచ్చాడు. వచ్చిన కొద్ది రోజులకే ఆయనకు జబ్బు చేసి మంచాన పడ్డాడు. ఆ వ్యాధి వైద్యానికి లొంగకపోవటం చేత ఆయన ఒక నెల మంచాన తీసుకుని చనిపోయాడు. చనిపోయేటప్పుడు ఆయన తన కొడుకైన పద్మనాభుణ్ణి పిలిచి తాను శ్రీరంగపట్నంలో ముత్యాలశెట్టి వద్ద కొన్న రత్నం సంగతి చెప్పి దాని తాలూకు బాకీ తీరుస్తానని అతని చేత ప్రమాణం చేయించుకున్నాడు. రామచంద్రుడు బ్రతికున్నన్నాళ్ళు తనకున్నదంతా ఖర్చు చేసి భోగాలతో జీవితం వెళ్ళబుచ్చినవాడు కావటం చేత ఆయన అనంతరం దమ్మిడీ కూడా మిగలలేదు. అందువల్ల పద్మనాభుడు ఎంత ప్రయత్నించినా ముత్యాల శెట్టి బాకీ తీర్చలేకపోయాడు. వాడు చివరకు తన తండ్రి కొన్న రత్నాన్ని అమ్మి అయినా బాకీ చెల్లబెడదామనుకున్నాడు. కానీ అంత ఖరీదు గల రత్నాన్ని కొనే తాహతు గల వాళ్ళెవరూ పద్మనాభుడికి కనిపించలేదు. చివరకు పద్మనాభుడు ఆ రత్నాన్ని పట్టుకుని నేరుగా శ్రీరంగపట్టణానికే బయలుదేరాడు. ఆ పట్టణంలో ఆ రత్నం అమ్ముడైతే సరే సరి, లేని పక్షంలో దాన్ని ముత్యాల శెట్టికే తిరిగి ఇచ్చేసి ఆయన ఇచ్చినంత సొమ్ము పుచ్చుకుందామని అతడి ఉద్దేశం. కానీ పద్మనాభుడు శ్రీరంగపట్టణం చేరే సమయానికి ఆ నగరాన్ని శత్రురాజులు ముట్టడించి కొల్లగొట్టుతున్నారు. నగరమంతా అరాజకంగా ఉన్నది. అటువంటి పరిస్థితిలో పద్మనాభుడు వచ్చిన దారి పట్టినట్లయితే క్షేమంగా ఉండేది. కానీ వాడు కార్యదీక్ష కొద్దీ నగరమంతా తిరిగి ముత్యాలశెట్టి ఇల్లు కనుక్కోవటానికి ఉపక్రమించాడు. ఈ విధంగా వాడు శత్రు సైనికుల వాతపడ్డాడు.
వాళ్ళు పద్మనాభుణ్ణి పట్టుకుని వాడి వద్ద ఉండే రత్నం కాస్త కాజేసి చావచితక కొట్టి వదిలిపెట్టేశారు. శ్రీరంగపట్టణం మీద శత్రువులు వచ్చి పడిన సమయంలో ముత్యాలశెట్టి కొడుకు ఇంటి నుంచి మైసూరుకు పారిపోయాడు. శత్రు సైనికులు ముత్యాలశెట్టి దగ్గర ఉన్నదంతా ఊడ్చి పట్టుకుపోయారు. ముత్యాలశెట్టి విచారంతో మంచం పట్టి మనోవ్యాధితోనే ప్రాణాలు వదిలాడు. మైసూరు చేరిన ముత్యాలశెట్టి కొడుకు తన తండ్రి పేరు చెప్పుకుని అక్కడక్కడ అప్పులు చేసి చివరకు అప్పు కూడా పుట్టక తిండికి మాడి చనిపోయాడు. ముత్యాలశెట్టి వంశానికి ఆయన మనవడు గోవిందశెట్టి మిగిలాడు. వాడు చాలా బుద్ధిమంతుడు. వాడికి తాతగారి ఆస్తి సంక్రమించకపోయినా తండ్రి చేసిన అప్పులు సంక్రమించాయి. వాడు కష్టపడి చదువుకుని పెద్ద వర్తకుల వద్ద గుమాస్తాగా ఉంటూ తన తాహతకు తగినట్లు చిన్న చిన్న క్రయ విక్రయాలు చేస్తూ తన సంపాదనలోనే సాధ్యమైనంత మిగుల్చుకుని తండ్రి చేసిన అప్పులు ఒక్కొక్కటే తీరుస్తూ రాసాగాడు. అక్కడ పద్మనాభుడు కూడా ఆటే కాలం బతకలేదు. ముత్యాలశెట్టి బాకీ తీరుస్తానని తండ్రి వద్ద ప్రమాణం చేశాడు. రత్నాన్ని నిష్కారణంగా పోగొట్టుకోవటమే కాక తీవ్రంగా దెబ్బలు తిన్నాడు. ఆ దెబ్బలతోనే మంచం పట్టి మళ్ళీ కోలుకోలేదు. అతను చనిపోయే సమయంలో తన కొడుకైన చంద్రశేఖరుణ్ణి పిలిచి, నాయనా, శ్రీరంగపట్టణంలో ఉండే ముత్యాల శెట్టికి మీ తాత వెయ్యి వరహాలు బాకీ పడ్డాడు. ఆ బాకీ తీర్చటానికి నేను ప్రయత్నం చేసి నష్టపోయాను. ఆ బాకీ ఇప్పటికీ మూడు వేల వరహాలవుతుంది. అందుచేత నీవైనా కష్టపడి ధనం సంపాదించి శ్రీరంగపట్టణం వెళ్ళి ముత్యాల శెట్టికి బాకీ తీర్చి వారి పద్దు పుస్తకంలో ఈ బాకీ పద్దు రద్దు చేయించు. నీవి పని చేస్తే కానీ నా ఆత్మ నీ తాత ఆత్మ శాంతించవు అని చెప్పాడు. చంద్రశేఖరుడు శ్రమపడి డబ్బు కూడపెట్టాడు. త్వరలోనే వాడు నాలుగు వేల వరహాలు పోగు చేసుకుని వాటితో శ్రీరంగపట్టణం వెళ్ళాడు. ముత్యాలశెట్టి ఆయన కొడుకు పోయారని, వారి వారసుడు గోవిందశెట్టి ఉన్నాడని తెలిసింది. చంద్రశేఖరుడు గోవిందశెట్టి ఇంటికి వెళ్ళి తన ఊరు పేరు చెప్పుకుని, అయ్యా, మీ తాతగారి నాటి పద్దు పుస్తకం తీయిస్తారా? అందులో ఒక బాకీ తాలూకు పద్దు ఉంటుంది అని అడిగాడు. ఈ మాట వినగానే గోవిందశెట్టి గుండెల్లో రాయి పడింది. ఆ రోజే వాడు తన తండ్రి చేసిన బాకీలను నిశ్శేషంగా తీర్చివేశాడు. తండ్రిగారి అప్పులు తీరాయి కదా అనుకుంటే తాతగారి అప్పులు మీద పడేలాగుంది. వాడు చంద్రశేఖరుడితో, అయ్యా, నేను మా తండ్రిగారి అప్పులు తీర్చేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది. మా తాతగారి అప్పులు కూడా తీర్చమనటం ధర్మమా? వాటికి నేను బాధ్యుణ్ణి కాను. వాటికి ఏనాడో కాలదోషం పట్టి ఉంటుందే, క్షమించండి అన్నాడు.
చంద్రశేఖరుడు చిరునవ్వు నవ్వి, మీ తాతగారు మాకేమీ బాకీ లేరు. ఏనాడో మా తాతగారే మీ తాతగారికి వెయ్యి వరహాలు బాకీ పడ్డారు. మాట నమ్మకం మీద మీ తాతగారు అప్పు పెట్టారు. పరువైన వాడి మాటకు కాలదోషం ఏముంటుంది కనుక మా తాతగారి బాకీ వడ్డీతో సహా తీర్చటానికి సొమ్ము తెచ్చాను. దయచేసి పద్దు పుస్తకం వెతకండి అన్నాడు. గోవిందశెట్టి చంద్రశేఖరుడి నీతిపరత్వానికి ఆశ్చర్యపడ్డాడు. అతను పాతకట్టలన్నీ వెతకగా ఒక పద్దు పుస్తకంలో రామచంద్రుడి పేర వెయ్యి వరహాలు ఖర్చు పద్దు ఉన్నది. గోవిందశెట్టి చంద్రశేఖరుడితో, ఈ బాకీ సంగతి మీరు చెప్పేదాకా నాకు తెలీదు. నేను దీన్ని రొక్కంగా పుచ్చుకోను. మీ వంటి నీతిపరులు ఎక్కడా నాకు దొరకరు. మీరు తెచ్చిన నాలుగు వేల వరహాలతో మనిద్దరము సమిష్టి వ్యాపారం చేద్దాం. మీకు అభ్యంతరం లేకపోతే చెప్పండి అన్నాడు. చంద్రశేఖరుడు సరేనన్నాడు. ఇద్దరూ కలిసి వ్యాపారం చేసి త్వరలోనే సంపన్నులై ఎంతో స్నేహంగా ఉంటూ జీవితాలు వెళ్ళబుచ్చారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ అర్థం లేని అనుమానాలు. ఈ కథను శ్రీ స్వామి రామతీర్థ గారు రచించారు. ఒకనాడు డాక్టర్ జాన్సన్ అనే ప్రసిద్ధ రచయిత వద్దకు ఒక పెద్ద మనిషి వచ్చి, అయ్యా, జీవితం నిరర్ధకం, నిరుపయోగం. అల్పజీవి అయిన మానవుడు ముక్తి మార్గం చూసుకునేటందుకు వ్యవధి ఎక్కడా అన్నాడు. వ్యవధి ఎందుకు లేదు అని జాన్సన్ అడిగాడు. చూడండి, మనిషి మహా బతికితే నూరేళ్లు బతికేను. అనంతమైన కాలంలో ఇది ఎంత? ఇందులో సగం నిద్రలోనే పోయి మిగిలిన దానిలో కొంత బాల్యం కింద, రోగాల కింద పోతుంది. ఆ మిగిలిన దానిలో కాలకృత్యాల కింద, వృత్తి పనులు చూసుకోవటం కింద పోతుంది. ఇవన్నీ పోగా ఏ కొంచెమో మిగిలితే అది విచారించటానికి, పోట్లాటలకు, సంఘర్షణలకు సరిపోతుంది. ఇక మనిషి నిశ్చల చిత్తంతో కూర్చుని ఈశ్వర ధ్యానం చేస్తూ ఆముష్మికాన్ని గురించి ఆలోచించటానికి వ్యవధి ఎక్కడా? జీవితం కేవలం నిరుపయోగం అన్నాడు పెద్ద మనిషి. డాక్టర్ జాన్సన్ తల పంకించి కంటనీరు పెట్టుకోసాగాడు. తమరెందుకు విచారిస్తున్నారు అని పెద్ద మనిషి అడిగాడు. మీరు పరలోకం గురించి ఆలోచిస్తున్నారు. నాకు ఇహలోకంలోనే పెద్ద సమస్య వచ్చి పడింది అన్నాడు జాన్సన్ కళ్ళు తుడుచుకుంటూ. ఏమిటా సమస్య అని పెద్ద మనిషి అడిగాడు. నేను తినే తిండికి అవసరమైన ధాన్యం పండించటానికి భూమిపైన చోటు లేదు అన్నాడు జాన్సన్. పెద్ద మనిషి ఆశ్చర్యంతో, అదేమిటి అలా అంటున్నారు అన్నాడు. వినండి, ఈ అనంతమైన విశ్వంలో ఎన్నో కోట్ల నక్షత్రాలు. మన సూర్యుడే అణుమాత్రమైన నక్షత్రం. భూమి సంగతి వేరే చెప్పాలా? అది విశ్వంలో పరమాణువు కన్నా కూడా అల్పమైనది.
ఈ అల్పమైన భూమిపైన ముప్పాతికి మేర సముద్రమే ఆక్రమించింది కదా. మిగిలిన దానిలో ఏడో వంతు కేవలం ఎడారి భూమి. అది పోగా మిగిలిన దానిలో ఎన్ని పర్వత పంక్తులు, ఎన్ని అరణ్య భూములు, ఎంతెంత మంచు భూములు, ఎన్నెన్ని సరస్సులు, ఎంతెంత నదులు, ఊబులు, ఎన్ని మహానగరాలు, ఎన్ని రోడ్లు, ఎన్ని బీళ్ళు. ఇవన్నీ పోగా మిగిలినది ఎంత? అందులో పండే పంట ఎంత? అది ఇన్ని వందల కోట్ల మందికి సరిపోవాలి. అసంభవం. నా తిండి గింజలు పండించటానికి భూమిపైన చోటు లేదు. జీవితం నిరర్ధకం అన్నాడు జాన్సన్. జాన్సన్ మాటలలో గల వ్యంగ్యం పెద్ద మనిషికి అర్థమయ్యింది. ఆయన చెప్పేది తార్కికంగానే ఉన్నప్పటికీ ఆ తర్కంలో వాస్తవం కొంచెం కూడా లేదు. ఈ సత్యాన్ని పెద్ద మనిషి గ్రహించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.